కడప జిల్లా సిద్ధవటం మండలం కనుమలపల్లి శ్రీ మానసాదేవి ఆలయంలో వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆలయ ధర్మకర్త లక్ష్మయ్య ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు ప్రసాద్ శర్మ వైభవంగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం వచ్చిన భక్తులకు గురువయ్య హరిలు ఆధ్వర్యంలో అన్నదానం పెద్ద ఎత్తున చేశారు.
అదే విధంగా ఉన్నారులే, కానీ అది వేరే విషయం చెప్పుకోవాలంటే. కాకపోతే పూర్వకాలం అంటే ఇలా ఉండేది కాదు. అందుకోసమే వాళ్ళ అబ్బా వాళ్ళ తాత వీళ్ళందరూ చూసేవారు. అలాగా అత్యంతానుకూల్యత బల సిద్ధిరస్తు. అయ్యా అర్చక స్వాముల వారు ఆ యొక్క కంకణధారణ పూర్తయిన తర్వాత అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర అక్షతలు వేసి ఒకసారి ఉత్సవమూర్తులకి హారతి బండి. అయ్యా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క పాదాల కింద అక్షతలు వేసి ఒక్కసారి హారతి బండి.
2 మాసాలలో శ్రీ మానసాదేవి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా జరగబోతున్నది. ఈ కార్యక్రమానికి మన కడప జిల్లా వాసులు కానీ మన ఆంధ్రప్రదేశ్ వాసులు కానీ సహకరించవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా ఈరోజు ఉదయము గణపతి పూజ, పుణ్యవాచనము, స్వామివారికి పంచామృత అభిషేకము, హోమము, కళ్యాణ మహోత్సవము జరపబడినది. తరువాత 1 గంట ప్రాంతంలో కళ్యాణ విందు నిర్వహించడం జరిగినది. అత్యంత వైభవంగా ప్రసాద్ స్వామి శిష్య బృందం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ఆలయ ధర్మకర్త లక్ష్మయ్య గారు, అతని సతీమణి నాగలక్ష్మి, అతని కుమారుడు శ్రీ హరి, కార్యనిర్వాహాధికారులు రవిశంకరు, నరసింహులు, ఆలయ ప్రధాన అర్చకులు వీరయ్య శర్మ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమములు మనం రాబోయే కాలంలో ఎన్ని జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఆలయానికి మన ఆంధ్రప్రదేశ్ అతిథులు ప్రతి ఒక్కరూ సందర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై ఆంజనేయ.
కడప జిల్లా కడప సమీపంలో కనుమలపల్లిలో వెలిసిన శ్రీ మానసాదేవి దేవస్థానం ఈ రాయలసీమ నందు, ఆంధ్రప్రదేశ్ నందు తక్కువలో మన ఆంధ్రప్రదేశ్లో మన కడప జిల్లాలో వెలిసి ఉన్నది. ఇది నూతనంగా నిర్మించడం జరుగుతున్నది. దీని ప్రాణప్రతిష్ఠ 2 మాసాల్లో జరపబడును. దీనికి దాతలు కానీ
భక్తులు కానీ.
సహకరించవలసిందిగా.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.